ఎమ్మెల్యే గారి విషయంలో కొంత విమర్శలు చేయడం జరిగింది. మేము నిన్ననే ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళం, కానీ సీనియర్ జర్నలిస్టు మరి మునీర్ గారిని కూడా సీనియర్ జర్నలిస్టు ఆయన గౌరవించి ఆ ఒక్కరోజు ఆపాలని కూడా మేము ఆపడం జరిగింది. కాబట్టి ఈరోజు పెట్టినాం. సోదరుడు సమ్మయ్య మాట్లాడుతూ మాల మాదిగల మధ్యలో చిచ్చు పెట్టేటువంటి విషయం మాట్లాడుతున్నాడు. కాళేశ్వరంలో జరిగినటువంటి విషయాన్ని ఎంపీ గారి ఫోటో ప్రోటోకాల్ ప్రకారంగా పెట్టలేదనే దాన్ని ఆ సందర్భం మీద చాలామంది ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి అభిమానులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పెద్దపల్లి పార్లమెంట్ అంటే 7 ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉంటాయి. 7 ఎమ్మెల్యే నియోజకవర్గాలకు ఆయన బాసు పెద్ద మనిషి కాబట్టి ఆయన పరిధిలో ఉంటుంది కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో జరిగినటువంటి దాంట్లో ఈ గౌరవంగా ఎంపీ గారిది పేరు పెట్టడం కానీ, మరి ప్రోటోకాల్ ప్రకారంగా ఫోటో పెట్టడం కానీ ఫ్లెక్సీలలో అది ఆనవాయితీ, ధర్మం కూడా. మరి దాన్ని పెట్టలేదనే దాని మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది కొంతమంది వాస్తవంగా కూడా మాట్లాడినరు. ఏం మాట్లాడినరు? మరి వాళ్ళ తాత కానించి మొదలుపెట్టి ఇక్కడ అందరూ కూడా డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కష్టపడి పనిచేస్తూ అందరితో మమేకమై కలిసిమెలిసి ఉన్నటువంటి యువ నాయకుల్ని ఫోటో పెట్టకపోవడం బాధాకరమని చాలామంది మాట్లాడడం జరిగింది. దాని మీద ఈయనకేం సంబంధం అని కాంపెల్లి సమ్మయ్య ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. ఎంపీ గారి విషయానికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని ఎందుకు మాట్లాడినా? ఎంపీ గారి విషయం మాట్లాడితే మేము చెప్పేటోళ్ళం అది అక్కడ జరిగింది అని. ఆయన ఫోటో పెట్టలేదు. పెట్టకపోతే గతంలో కాకతోని కానీ మరి ఇంతకుముందు కార్మిక మంత్రి చేసి ప్రస్తుతం పక్కా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి వారితో కూడా కలిసి తిరిగినావు నువ్వు. ఇప్పుడున్నట్టు ఎమ్మెల్యే గారితో కూడా కార్లు ఎక్కి తిరగడం జరిగింది, ఎంపీ గారితో కూడా తిరగడం జరిగింది. గత 40-42 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. మేము పార్టీ క్రమశిక్షణగా పనిచేస్తూ వాళ్ళని గౌరవించి మేము ఉండడం జరిగింది. నువ్వు నిన్నగాక మొన్న వచ్చి పూటకో దాంట్లో పోకుండా వచ్చుకుంటూ వచ్చి డైరెక్ట్ రాగానే పోయి అలా కారు దాంట్లో ఎమ్మెల్యే గారి కారులో డ్రైవర్ ఉంటాడు, ముందర ఎమ్మెల్యే గారు ఉంటారు, ఇద్దరు గన్మేలు ఒక పిఏ ఉంటాడు, లడకన పోయి వచ్చి కూర్చుంటావు నువ్వు. అయినా ఆయన అనలేకుండా కూడా నేను గౌరవించి ఊరుకున్నాడు. మేము ఏ రోజు కూర్చోలేదు. అటువంటి వాళ్ళతో నువ్వు పనులు చేయించుకుంటావు, రాత్రి కూడా ఒక లీడర్తో ఉంటావు, పట్టవాటిలో ఒక లీడర్తో ఉంటావు, రాత్రి ఒక లీడర్తో ఉంటావు. ఈరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారు అట్లా అని చెప్పి చేస్తాను ఇట్లా అని చెప్పి ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మాల సంఘానికి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులు గౌరవంగా పిలిచి వాళ్ళ కోసం మాట్లాడమంటే వాళ్ళకు కావాల్సిన రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో 18% 20% ఇస్తే బాగుంటుందని దాన్ని మాట్లాడినది. కానీ ఇప్పటి వరకు మాదిగ సోదరుల కోసం కానీ ఇంకా వేరే విషయం కానీ ఇప్పుడు విమర్శించినట్టు కానీ ఆ కులాన్ని తీసే సందర్భం కూడా ఎక్కడ కనబడలేదు. సమ్మయ్య దాన్ని కులాలను తీసుకొచ్చి చిచ్చుపెట్టి కొట్లాటలు పెట్టి నేనేందో పెద్ద లీడర్ని అయితా, ఎంపీ ఎమ్మెల్యే గారితో వివేక్ వెంకటస్వామి గారి మీద పెడితే నేను టాప్ లీడర్ అయితే నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, కానీ నిన్ను తిట్టినోడు తిడతాడు, ఒక్కొక్కడు తిట్టినోడు తిట్టకూడదు తిడతాడు, అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు దాన్ని పెట్టి ఎమ్మెల్యే గారు ఒక్కసారి కూడా చక్కగా నియోజకవర్గానికి వస్తారంటే నీ కళ్ళు దొబ్బినాయా, నీ చెవులు దొబ్బినాయా? ఏడికి వస్తలేడు ఎమ్మెల్యే గారు? వస్తలేరా? గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు 6 నెలలకు ఒకసారి వస్తే ఇప్పుడున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు నెలల 20 రోజులు ఇక్కడనే ఉంటున్నారు. ఆ 20 రోజులు ఇక్కడనే ప్రజల కోసం, కాన్స్టిట్యున్సీ కోసం, కార్యకర్తల కోసం పనిచేస్తూ అందరి కోసం పనిచేస్తున్నట్టు ఎమ్మెల్యే గారి కోసం మాట్లాడడానికి నీకు నోరు ఎట్లా వచ్చిందా? నువ్వు ఎట్లా మాట్లాడుతావు నీకు తెలియదా? నువ్వు ఆయన ఎంత డెవలప్మెంట్ చేస్తాడో 20 రోజులు ఇక్కడ ఉన్నప్పుడు మిగతా 10 రోజులు ఎందుకు వేరే గాంధీ భవన్ కానీ ఢిల్లీ కానీ ఎందుకు పోతుండంటే ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం ఫండ్ కావాలి. ఇదివరకు ఎవరు చేయలేనటువంటి ఫండు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలి, ఈ ప్రజలకు న్యాయం జరగాలి. గత 35-40 సంవత్సరాల నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ లేదనేది బాధపడుతూ ఉంటే ఇప్పుడు దాన్ని మేము ఉన్న కాలంలో ప్రజలకు మేము న్యాయం చేసిన వాళ్ళం కావాలి. కాబట్టి మరి ఎంపీ గారు కావచ్చు, నేను కావచ్చు, ఈ కాన్స్టిట్యున్సీని మేము ఉన్న పీరియడ్లో 5 సంవత్సరాలలో ఎంత డెవలప్ చేయాలో అంత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆ 10 రోజులు అక్కడ తిరుగుతూ ఉన్నారు. నువ్వు మాట్లాడుకుంటూ ఎమ్మెల్యే గారితో ఇట్లా కులాలు తీసుకొస్తాడు, అది తీసుకొస్తాడు, ఇది తీసుకొస్తాడు అని ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మంచి పద్ధతి కాదు. నీ ప్రవర్తనే చక్కగా లేదు. నీ గురించి నువ్వు మాట్లాడేది ఎక్కడ? నువ్వు యూనియన్ కోసం మాట్లాడాలి. కార్మికులు గత 2 టర్ములుగా అసలు ఐఎన్టీయూసీ గెలుస్తలేదు. ఐఎన్టీసీని డెవలప్ చేయాలి. కార్మికులు ఎవరు ఐఎన్టీసీలో ఉన్న కార్మికులు బాధపడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీతో చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఐఎన్టీసీని డెవలప్ చేసుకో, మీ నాయకులతో మాట్లాడి నువ్వు ఐఎన్టీసీని ఎట్లా గెలిపించుకోవాలని చూడాలి. కానీ నీ ఒక్కరికి పోస్ట్ వస్తే సరిపోతుంది, నీ లాభం ఒక్కటి సరిపోతుంది, కార్మికులు ఎక్కడైనా పోని యూనియన్ ఎక్కడైనా పోవాలి అని అనుకునే వ్యక్తివి కాంగ్రెస్ కోసం మాట్లాడకు, ఎమ్మెల్యే గారి కోసం ఎంపీ గారి కోసం మాట్లాడకు. ఇది ఎవరు క్షమించడు, మేము ఊరుకోం. ఇంకొకసారికి నువ్వు ఎమ్మెల్యే గారి కోసం పెడితే మేము మాటలతో చెప్పే పరిస్థితి ఉండదని చెప్పి నీకు ఈ సభాముఖంగా ప్రెస్ పరంగా డిక్లేర్ చేస్తున్నా. ఇంకొక విషయం, చెన్నూరులో ఒక నాయకుడు పూటకో పార్టీ మారేటువంటి మూల రాజిరెడ్డి గారు మొన్న మాట్లాడుతున్నాడు, ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ ఉంటాడా బీజేపీలు ఉంటాడా ఎక్కడ ఉంటాడు అని మాట్లాడే ముందు నువ్వు ఎన్ని పార్టీలు తిరిగినావు, నువ్వు ఏ పార్టీలు ఉండొచ్చినావు? నువ్వు టీఆర్ఎస్ ఇక్కడికి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ లీడర్ తిడతావు, టీఆర్ఎస్ అక్కడ బయటికి వెళ్ళాక బీఆర్ మన తెలుగుదేశం లీడర్ తిడతావు. తెలుగుదేశం అయిపోయింది 2 సార్లు, టీఆర్ఎస్ 2 సార్లు అయిపోయింది, కాంగ్రెస్ 3 సార్లు అయిపోయింది, 7 సార్లు తిరిగిన వ్యక్తివి నీకేం బాధ అవుతుందే? నువ్వు ఎమ్మెల్యే గారి కోసం మాట్లాడుతున్నావు. నువ్వు అంటే ఎమ్మెల్యే గారి పద్ధతి నేను టాప్ లీడర్ అయితే నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, కానీ నిన్ను తిట్టినోడు తిడతాడు, ఒక్కొక్కడు తిట్టినోడు తిట్టకూడదు తిడతాడు, అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు దాన్ని పెట్టి ఎమ్మెల్యే గారు ఒక్కసారి కూడా చక్కగా నియోజకవర్గానికి వస్తారంటే నీ కళ్ళు దొబ్బినాయా, నీ చెవులు దొబ్బినాయా? ఏడికి వస్తలేడు ఎమ్మెల్యే గారు? వస్తలేరా? గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు 6 నెలలకు ఒకసారి వస్తే ఇప్పుడున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు నెలల 20 రోజులు ఇక్కడనే ఉంటున్నారు. ఆ 20 రోజులు ఇక్కడనే ప్రజల కోసం, కాన్స్టిట్యున్సీ కోసం, కార్యకర్తల కోసం పనిచేస్తూ అందరి కోసం పనిచేస్తున్నట్టు ఎమ్మెల్యే గారి కోసం మాట్లాడడానికి నీకు నోరు ఎట్లా వచ్చిందా? నువ్వు ఎట్లా మాట్లాడుతావు నీకు తెలియదా? నువ్వు ఆయన ఎంత డెవలప్మెంట్ చేస్తాడో 20 రోజులు ఇక్కడ ఉన్నప్పుడు మిగతా 10 రోజులు ఎందుకు వేరే గాంధీ భవన్ కానీ ఢిల్లీ కానీ ఎందుకు పోతుందంటే ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం ఫండ్ కావాలి. ఇదివరకు ఎవరు చేయలేనటువంటి ఫండు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలి. ఈ ప్రజలకు న్యాయం జరగాలి. గత 35-40 సంవత్సరాల నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ లేదనేది బాధపడుతూ ఉంటే ఇప్పుడు దాన్ని మేము ఉన్న కాలంలో ప్రజలకు మేము న్యాయం చేసిన వాళ్ళం కావాలి. కాబట్టి మరి ఎంపీ గారు కావచ్చు, నేను కావచ్చు, ఈ కాన్స్టిట్యున్సీని మేము ఉన్న పీరియడ్లో 5 సంవత్సరాలలో ఎంత డెవలప్ చేయాలో అంత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆ 10 రోజులు అక్కడ తిరుగుతూ ఉన్నారు. నువ్వు మాట్లాడుకుంటూ ఎమ్మెల్యే గారితో ఇట్లా కులాలను తీసుకొస్తాడు, అది తీసుకొస్తాడు, ఇది తీసుకొస్తాడు అని ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మంచి పద్ధతి కాదు. నీ ప్రవర్తనే చక్కగా లేదు. నీ గురించి నువ్వు మాట్లాడేది ఎక్కడ? నువ్వు యూనియన్ కోసం మాట్లాడాలి. కార్మికులు గత 2 టర్ములుగా అసలు ఐఎన్టీయూసీ గెలుస్తలేదు. ఐఎన్టీసీని డెవలప్ చేయాలి. కార్మికులు ఎవరు ఐఎన్టీసీలో ఉన్న కార్మికులు బాధపడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీతో చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఐఎన్టీసీని డెవలప్ చేసుకో, మీ నాయకులతో మాట్లాడి నువ్వు ఐఎన్టీసీని ఎట్లా గెలిపించుకోవాలని చూడాలి. కానీ నీ ఒక్కరికి పోస్ట్ వస్తే సరిపోతుంది, నీ లాభం ఒక్కటి సరిపోతుంది, కార్మికులు ఎక్కడైనా పోని యూనియన్ ఎక్కడైనా పోవాలి అని అనుకునే వ్యక్తివి కాంగ్రెస్ కోసం మాట్లాడకు, ఎమ్మెల్యే గారి కోసం ఎంపీ గారి కోసం మాట్లాడకు. ఇది ఎవరు క్షమించడు, మేము ఊరుకోం. ఇంకొకసారికి నువ్వు ఎమ్మెల్యే గారి కోసం పెడితే మేము మాటలతో చెప్పే పరిస్థితి ఉండదని చెప్పి నీకు ఈ సభాముఖంగా ప్రెస్ పరంగా డిక్లేర్ చేస్తున్నా. ఇంకొక విషయం, చెన్నూరులో ఒక నాయకుడు పూటకో పార్టీ మారేటువంటి మూల రాజిరెడ్డి గారు మొన్న మాట్లాడుతున్నాడు, ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ ఉంటాడా బీజేపీలు ఉంటాడా ఎక్కడ ఉంటాడు అని మాట్లాడే ముందు నువ్వు ఎన్ని పార్టీలు తిరిగినావు, నువ్వు ఏ పార్టీలు ఉండొచ్చినావు? నువ్వు టీఆర్ఎస్ ఇక్కడికి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ లీడర్ తిడతావు, టీఆర్ఎస్ ఉన్న అక్కడ బయటికి వెళ్ళాక బీఆర్ మన తెలుగుదేశం లీడర్ తిడతావు. తెలుగుదేశం అయిపోయింది 2 సార్లు, టీఆర్ఎస్ 2 సార్లు అయిపోయింది, కాంగ్రెస్ 3 సార్లు అయిపోయింది, 7 సార్లు తిరిగిన వ్యక్తివి నీకేం బాధ అవుతుందే? నువ్వు ఎమ్మెల్యే గారి కోసం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఎమ్మెల్యే గారి పద్ధతి ఒకటే, కార్యకర్తలు సీనియర్లు కావచ్చు, జూనియర్లు కావచ్చు, చిన్నోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ముసలోళ్ళు కావచ్చు, ముడిగోళ్ళు కావచ్చు, అందరూ మంచిగా ఉండాలి, ఎవరికి ఇబ్బంది కావద్దు. మీరు నా కార్యకర్తలు, నా పార్టీ, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ తిరిగే వాళ్ళు తప్పులు చేయొద్దు, మీకు ఏ డెవలప్మెంట్ ఉన్నా నేను చేస్తా, భూ కబ్జాలు చేయొద్దు, బియ్యం దందా చేయొద్దు, మీరు ఇసుక దందా చేయొద్దు, చిల్లర పనులు చేయొద్దు అని చెప్పి చెప్పిండు. అది నీకు నచ్చలేదు. నచ్చక నువ్వు చేసే పనులు చేసేటి అసలు నువ్వు చేసేదే ఈ మూడు దందాలు. ఈ దందాలు చేయనిస్తాడని ఎమ్మెల్యేని పట్టుకొని ఒక ఇన్ఛార్జ్ చేసినప్పుడు ఇన్ఛార్జ్ ముందర మాట్లాడుతూ ఉంటే బయట నిన్ను తిట్టిన తిట్టకుండా తిడుతున్నారు. నీది ఎక్కడున్నది, నీ పద్ధతి ఎక్కడున్నది, నీ దందా ఏంటిది, అసలు నువ్వేంటిదే, నువ్వేంటిది? కాంగ్రెస్ పార్టీలో నీకు సభ్యత్వం ఉన్నదా? కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉన్నదా? నువ్వు కాంగ్రెస్ నాయకుడు అని అంటాడా? గంటకో పార్టీ ఊసర వెళ్ళి మారుతూ ఉంటావు. నువ్వు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నావు, ఎమ్మెల్యే గారు పార్టీ మారిండు అంటున్నావు. ఏసు మారిండు? ఎప్పుడు మారిండు? తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ పోరాటం కోసం, తెలంగాణ రావడం కోసం, సకల జనులు పోరాటం చేసిన దానికోసం, వాళ్ళు బాగుపడడం కోసం 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంటే ఈ తెలంగాణ వస్తేనన్నా వాళ్ళ కుటుంబాలు ఎవరికి ఎవరికి న్యాయం జరుగుతాయనే ఉద్దేశంతో పార్టీ మారి అప్పుడు అధిష్టానంతో కూడా చెప్పి నేను ఖచ్చితంగా తెలంగాణ కోసం పార్టీ మారుతానని చెప్పి తెలంగాణ కోసం మారడం జరిగింది. అప్పుడు ఆయన వాళ్ళు పోవడం వల్లనే మరి మధు యాష్కి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వారు ఇటు మన ఎమ్మెల్యే గారు వీళ్ళు పోరాటం చేయడం వల్లనే ఈరోజు ఉప్పెనలాగా తెలంగాణ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లేచి అప్పుడు తెలంగాణ రావడం జరిగింది. అది నీ కళ్ళు దొబ్బినా నీకు కనవలేదా? పిచ్చి పిచ్చిగా మాట్లాడి చేస్తున్నావు నువ్వు. ప్రజలలో తిరిగేటువంటి వ్యక్తివి నువ్వు మాట్లాడు కాదు, దొంగ చాటున దొంగతనాలు చేసే వ్యక్తివి నువ్వు మాట్లాడుతున్నావు. డెవలప్మెంట్ కోసం కాంపెల్లి సమ్మయ్య కావచ్చు, మరి మూల రాజిరెడ్డి కావచ్చు, అటువంటి ఇంకొకటి పిచ్చి పిచ్చి మాట్లాడే మతి జీవితం లేకుండా మాట్లాడేటోళ్ళు ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోవాలి. డెవలప్మెంట్ చేయలేదా? నీ చెన్నూరు ప్రాంతంలో పోయేటువంటి భీమారం దాటిన తర్వాత రోడ్డు ఒక 20 సంవత్సరాల నుంచి అసలు రోడే చక్కగా లేదు. దాన్ని అప్పటికప్పుడు రోడ్ వేపిస్తే ఈరోజు బండ్లు చక్కగా పోతున్నాయి. ఏ పరిస్థితి ఉన్నా కూడా చక్కగా అందరూ సంతోషపడకపోతున్నారు. అదొక్కటేనా? మందవారి మార్కెట్లో రోడ్డు 15 సంవత్సరాల నుంచి రోడ్డు లేదు. ప్రజల వ్యాపారస్తులు మాత్రం చెప్పిండ్రు, ఎమ్మెల్యే గారు గెలిచినాక ఫస్ట్ రోడ్ అది వేయించుండ్రి, మీకు పుణ్యం ఉంటుందని అడిగితే రాత్రికి రాత్రి రోడ్ వేపిస్తే తెల్లారి అందరు సంతోషం చేసి బాంబులు కాల్చుకున్నారు. అదొక్కటేనా? ఈరోజు నీళ్లు మిషన్ భగీరథ పెట్టి టీఆర్ఎస్ పార్టీ లక్షలాది కోట్ల రూపాయలు మోసం చేసి నీళ్లు మురుకు నీళ్ళు వస్తే ఈరోజు ప్రజల కోసం ఆలోచించి, ఓటర్ల కోసం ఆలోచించి ఈరోజు అమృత్ స్కీమ్ కింద 100 కోట్లు తీసుకొచ్చి చెన్నూరుకు 30 లక్షల రూపాయల వాటర్ స్కీము, మరి రామకృష్ణ కేతనపల్లికి 40 లక్షల రూపాయలు, మందమర్రికి 30 లక్షల రూపాయలు 100 కోట్లు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇటువంటి అదొక్కటేనా? ఎన్నో ప్రాంతాల్లో నేను డెవలప్మెంట్ చేసి ఈరోజు 20 సంవత్సరాల నుంచి లేని డెవలప్మెంటు ఈ సంవత్సరంన్నరలో డెవలప్ చేయడం జరిగింది. ఇంకొకటి మీకు చెప్పదలుచుకున్నా నేను, మీరు ఎమ్మెల్యే గారిని విమర్శించే ముందు మీరేందో మీరు ఆలోచించుకొని చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎన్నో డెవలప్మెంట్ చేసినటువంటి మంచి నాయకులను పట్టుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తగిన బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. 40 సంవత్సరాలలో, ఇప్పటికి 40 సంవత్సరాలలో గెలిచింది కాంగ్రెస్ పార్టీల ఒక వివేక్ సాబు, వివేక్ గారు, వారి కుమారుడైనటువంటి వంశీ గారు, అంతకుముందు కాకా గారు, ఈ కుటుంబం తప్ప కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తులు ఎవరైనా కాంగ్రెస్ నుంచి గెలిచినారేమో మాకు చెప్పాలి. ఈరోజు వారి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చెన్నూరు కాన్స్టిట్యూన్సీ అట్టడుగులు పోయినటువంటి పరిస్థితిని కాంపెల్లి సమ్మయ్య గారికి చెప్తున్నాం మేము. ఇంకొకసారి పిచ్చిలేసిన మాటలు మాట్లాడితే తగిన